అందరికీ నమస్తే. నేను తిరుపతి నాయక్, అంతర్గాం మండల BRS పార్టీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. మిత్రులారా, నేను ఈరోజు బ్రాహ్మణపల్లి శివార్లోని 233 సర్వే నంబరు, దాదాపు ఇదంతా 233 సర్వే నంబర్ వస్తుంది. ఇదంతా ప్రభుత్వ భూములు లేదా ఫారెస్ట్ భూములు కిందకి వస్తుంది. వాస్తవానికి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ రెండు గుట్టలు ఇక్కడ లంబడితండా పక్కన ఉన్న గుట్టల మధ్యలో ప్రభుత్వ భూములు లేదా ఫారెస్ట్కి సంబంధించినటువంటి భూములలో సుమారు ఇప్పుడు నేను నిలబడిన ప్రాంతం దగ్గర ఒక 20 నుంచి 30 ఎకరాల భూమి చాలా పెద్ద పెద్ద చెట్లను నరికివేసి, ఆ పెద్ద పెద్ద చెట్లను తీసేసి ఈ అడవి ప్రాంతాన్ని మొత్తానికి మిషన్ల ద్వారా, జేసీబీల ద్వారా, ప్రోక్లైన్ల ద్వారా అది మొత్తము తీసేయడం జరిగింది. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే, ప్రభుత్వము ప్రభుత్వ నిధులతోని ఉపాధి హామీ పథకాల కింద ఈ ప్రాంతంలో భూగర్భ జలాలను పెంపొందించే విధంగా ఈ ప్రాంతంలో మొత్తం స్ట్రెంచెస్ తీసి పెట్టినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మొత్తం ఈ ప్రాంతం అంతా స్ట్రెంచెస్ ఉంటుంది. స్ట్రెంచెస్ అంటే వర్షాలు పడినప్పుడు ఆ వర్షపు నీరు ఆ గుంతలలో ఆగి ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు పైకి రావడానికి, తద్వారా భూగర్భ జలాలు పైకి వస్తే రైతులకు తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రభుత్వ పనులలో భాగంగా ఉపాధి హామీ పథకం కింద ఇక్కడ వందలాది వేలాది స్ట్రెంచెస్ తీసినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ స్ట్రెంచెస్ లెక్కలేదు, చాలా పెద్ద పెద్ద చెట్లు లెక్కలేదు. చెట్టు నరకడం వల్ల ఒక ట్రాక్టర్ లోడు కర్రలు వెళ్ళేటువంటి పెద్ద పెద్ద చెట్లను నరికివేసి తీసేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ఇద్దరు, లంబాడి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బుడ్డ లీడరు ఇదంతా దొబ్బి కొంతమందికి విక్రయించి ఫారెస్ట్ సంబంధించినటువంటి అధికారులు ఈ ఇన్స్పెక్షన్కి వచ్చి ఇదంతా కేసు అవుతుంది అని చెప్తే వాళ్ళకి కూడా ఏదో నయానో భయానో ముట్ట చెప్పి ఈ ప్రాంతాన్ని మొత్తము అడవిని ఎడారిగా మలిచి మట్టి వ్యాపారానికో లేదా ఇంకో దానికో దీన్ని వాడుకొని సొమ్ము చేసుకునేటువంటి పరిస్థితి ఈరోజు అంతర్గాం మండల కేంద్రంలో ఉన్నది. నేను ఈ సందర్భంగా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సోషల్ మీడియా వేదికగా, దయచేసి ఈ కేసును మీరు సుమోటోగా తీసుకొని ఫారెస్ట్ అధికారులకు వెంటనే ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసి అధికారులను వెంటనే ఉసిగొలిపి ఈ ప్రాంతంలో ఇన్స్పెక్షన్ చేసి ఎన్ని చెట్లు తీసినారు, ఎన్ని స్ట్రెంచెస్ పూర్తి చేసినారు, దీనికి సంబంధించిన ఖర్చులన్నీ ఎవరైతే ఈ ప్రాంతంలో దీన్ని ఇదంతా క్లీన్ చేసినారో, ఇదంతా చదును చేసినారో వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ దగ్గర నుంచి ఈ చెట్లకు సంబంధించిన డబ్బులు కావచ్చు, లేదా ఈ స్ట్రెంచెస్కి సంబంధించి ప్రభుత్వం వెచ్చించినటువంటి డబ్బులన్నీ రికవరీ చేసే విధంగా గౌరవ పెద్దపల్లి కలెక్టర్ జమీముల్ ఖాన్ గారికి నేను ఒక సామాన్య వ్యక్తిగా నేను ప్రార్థన చేస్తా ఉన్నా. దీనికి ఇదే కంప్లైంట్గా భావించి కలెక్టర్ గారు కూడా సంబంధిత అధికారులకు పురమాయించి వచ్చి ఇన్స్పెక్షన్ చేసి తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా కార్యాచరణ చేపట్టాలని తెలియజేసుకుంటూనే రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అన్న, మీరు లీడర్లతోని కాకుండా ప్రజలతోని గెలిచినారు. మీరు గెలుస్తారు అని, మీరు గెలుస్తున్నారు అని తెలిసిన తర్వాత వేరే పార్టీల నుంచి మీ పార్టీల్లో ఒక రోజు ముందు, 2 రోజుల ముందు వచ్చినటువంటి నాయకులు ఇగో ఇటువంటి పని చేస్తూ ఉన్నారు. మీరు అనేకమైన ప్రకటనలు చేస్తూ ఉన్నారు, నీతిగా పనిచేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం, నిబద్ధతతో పనిచేస్తామని చెప్పేసి మీరు తప్ప అన్ని పేపర్ ప్రకటనలు, టీవీల్లో ప్రకటనలు ఇస్తున్నాం, చాలా సంతోషం. కానీ ఈ సందర్భంలో నేను మీకు ఒకటి చెప్పదలుచుకున్నా, సుమారు 20 నుంచి 30 ఎకరాలు ఇప్పుడు నేనున్న ప్రాంతంలో, ఇంకా పక్కన కూడా ఎక్కడో చేసిందని తెలిసింది, అది కూడా ఇన్స్పెక్షన్ చేస్తా, అక్కడికి వెళ్ళి కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. రాజన్న గారికి ఒకటే చెప్తా ఉన్నా, రాజన్న గారు మీకు మీ లీడర్లు, మీతోనున్న లీడర్లు ఓటేయలే, మీతోనున్న లీడర్లు ఓట్లు వేపియలే, వాళ్ళు పని చేస్తే మీరు గెలవలే. ప్రజలు మిమ్మల్ని అనుకున్నారు, ప్రజలు మిమ్మల్ని గెలిపియాలనుకున్నారు. మీరు ఎన్ని చేసినా ప్రజల మనసులో ఉన్నారు కాబట్టి మీకు చరిత్రలో ఎన్నడూ లేనంత మెజారిటీ, నాకు తెలిసి ఇంత మెజారిటీతో గెలిచిన ఎమ్మెల్యే ఇంకెవరు లేరు అని భావిస్తా ఉన్నా. అంత మంచి గెలుపును, అంత మంచి మెజారిటీని, గౌరవాన్ని మీకు ఇచ్చిన ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత ప్రజలకు మీ అనుచరులు చేస్తున్నటువంటి అన్యాయం మీద మీరు తక్షణమే స్పందించాలి. స్పందించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలి, మీ నిజాయితీని మీరు చాటుకోవాలని చెప్పి అంతర్గాం మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన, బీఆర్ఎస్ మండల పార్టీగా, మండల పార్టీ అధ్యక్షునిగా, ఒక సామాన్య కార్యకర్తగా, ఒక సామాన్య మనిషిగా నేను మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అన్న. మీరు ఈ 2-3 నెలల పాలనలో మీరు చేసిన ప్రకటనలు, మీరు చేస్తున్న ప్రకటనలు అన్నీ కూడా చూస్తా ఉన్నాం. తప్పకుండా మేము మీరు మంచి చేస్తే హర్షిస్తాం, మీరు మంచి చేస్తే సంతోషిస్తాం, తప్పకుండా గౌరవిస్తాం. కానీ మీరు మంచి చేస్తా అనే ముసుగులో మీరు పేపర్ ప్రకటనలు ఇచ్చుకుంటూ అధికారుల మీద అజమాయిషీ చేస్తూ నీతికి, నిజాయితీకి, పద్ధతిగా, నిబద్ధతగా ఉండాలని చెప్పుకుంటూనే మీకు అత్యంత సన్నిహితుడైన గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇదంతా సాఫ్ చేసినప్పుడు మీరు ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకుంటలేరు? దీన్ని నేను ఒక సామాన్య వ్యక్తిగా మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నా. దయచేసి నేను తప్పు చేసినట్టయితే, ఈ తప్పుడు నేను మాట్లాడుతున్న మాట తప్పై ఉంటే, ఇక్కడ వీళ్ళు చేసింది తప్పు కాకపోతే, నా తప్పు అయితే మీరు కేసు పెట్టినా నేను జైలుకి వెళ్తా. మీరు ఎటువంటి చర్య తీసుకున్నా కూడా నేను ఆ చర్యలకు సిద్ధంగా ఉంటా అని తెలియజేసుకుంటూ, ఇంకా ముందు కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా.